సంక్రాంతి వస్తుందంటే ఇదివరకు అమ్మమ్మలు నానమ్మలు సంక్రాంతి పండక్కి అల్లుడు వస్తుంటే సున్నుండలు మాత్రం చేసేవాళ్ళండి. ఒక్కొక్కటి తిరుపతి లడ్డు అంత చేసేవాళ్ళు. పాపం ఇసిరి తిరగలతో నిజంగా ఆ టేస్టే బాగుండేదండి. అప్పుడు గేదె పాలు బాగా పుష్కలంగా కల్తీ లేని పాలు ఉండేవి, మంచి నెయ్యి వచ్చేది. ఆ నెయ్యితో సున్నుండలు చేసి పెట్టేవాళ్ళు. నిజంగా ఎంత టేస్ట్ ఉండేవో. కానీ మనం అంత చేయలేకపోయినా కొంతవరకు మనం చేసుకోగలము. వాళ్ళు పొట్టున్న మినువులతోటి చేసుకునే వాళ్ళండి. మనం అంత చేయలేకపోయినా కొంతవరకన్నా సాటిస్ఫై అవటానికి ఈరోజు మీకు చాలా హెల్తీగా ఉండే సున్నుండలు చేసి చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఒక కడాయి తీసుకుని దాంట్లో గుండు మినపప్పు కానీ సాయిపప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను సాయిపప్పు వేసుకున్నాను. ఈ రెండు పప్పులు సేమ్ రేషియో అండి. ఒక కప్పు సాయి మినపప్పు, ఒక కప్పు పొట్టు మినపప్పు. ఈ రెండింటిని శుభ్రంగా నేను వాటర్తో కడిగేసి ఎండలో పూర్తిగా ఆరిపోయేంత వరకు ఉంచానండి. ఆరిపోయాక ఇవి వేపుతున్నా, ఎందుకంటే దీని మీద మనకి డస్ట్ అనేది కొంచెం పౌడర్స్ వాళ్ళు కెమికల్స్ వేస్తారు కాబట్టి. దీన్ని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇది వరకు మినుములు వేపేవాళ్ళు కదండి, సేమ్ అట్లాగే వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. 2 కప్పుల మినపప్పుకి 2 టేబుల్ స్పూన్స్ బియ్యం తీసుకుని ఇవి కూడా కొంచెం దోరగా వేపుకోవాలండి. ఈ బియ్యం వేయటం వల్ల మనకి సున్నుండ తినేటప్పుడు గొంతులో కొంచెం అంటుకోకుండా ఉన్నట్టు ఉంటుంది. ఈ బియ్యం కూడా దాంట్లో వేసేసుకొని ఇవి చల్లారేంత వరకు పక్కన పెడదాం. ఇప్పుడు కడాయిలో నెయ్యి వేసుకుని నెయ్యి పూర్తిగా కరిగాక అసలైంది ఇప్పుడు ఇదేనండి గోందు. ఇది మీకు కిరాణా షాపులో ఎక్కడన్నా ఉంటుంది. ఈ గోందు చాలా చాలా హెల్త్కి మంచిదండి. వింటర్లో అయితే ఎంత మంచిదంటే చలికాలంలో ఇది లడ్డూల్లో వేసుకుని తింటే వెన్ను నొప్పి, కీళ్ళ నొప్పులు అన్నీ తగ్గుతాయండి. పిల్లలకి మీరు ఎగ్జామ్స్ ముందు లడ్డూలు ఇలా చేసి పెట్టండి గోధుమ పిండితో కానీ. నేను ఆల్రెడీగా గోధుమ పిండిది నేను చాలాసార్లు చేసి చూపించాను. ఇది వేసి లడ్డూలుగా చేసి పెడితే పిల్లలకి ఇమ్యూనిటీ బాగా పెరుగుతుందండి. డెలివరీ అయిన ప్రతి బాలింతకి ఇది పెడితే అసలు చాలా వీక్నెస్ అనేది ఉండదండి. వాళ్ళకి చాలా హెల్తీగా ఉంటారు. వెన్ను నొప్పి అలాంటిది ఏమి ఉండదు. పాలు కూడా వాళ్ళకి బాగా పడతాయి పిల్లలకి పాలు ఇవ్వటానికి. నేను చెప్పింది మాత్రం సోది అనుకోకండి, నిజంగా ఇది ఢిల్లీలో మేము ఉన్నప్పుడు ఆంటీ వాళ్ళ అమ్మాయి డెలివరీ అయితే మాత్రం గోధుమ పిండితో ఇలా లడ్డూలు దీన్ని చేసి పెట్టేది. రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పొద్దున్నే ఒక లడ్డు తిని గ్లాస్ పాలు తాగి వెళ్ళేవాళ్ళండి. నిజంగా అంత మంచిది ఇది. మనకి మినపప్పు కూడా చల్లారిపోయిందండి. ఇది మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మొత్తం పౌడర్ చేసుకుని పక్కకు పెట్టుకొని మనం ఇందాక గోందు వేపుకున్నాం కదండి, దాన్ని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నాక ఏ గిన్నెతో అయితే మనం తీసుకున్నామో మినపప్పు అన్నీ అదే గిన్నెతోటి తరిగిన బెల్లం తీసుకుని దాన్ని కూడా ఒకసారి కొంచెం మెత్తగా మ్యాష్ చేసుకుని తీపి మీకు చూసుకోండి. తర్వాత కలిపాక చాలకపోతే ఇంకా మనం యాడ్ చేసుకోవచ్చు బెల్లం అనేది. తర్వాత దీంట్లో గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిని అంతా దీంట్లో వేసేసుకొని బాగా కలుపుకున్నాక వేడి వేడి నెయ్యి మీకు లడ్డు వచ్చేంత వరకు వేడివేడి నెయ్యి పోసుకుంటూ బాగా ముందు ఒకసారి గరిటెతో బాగా కలిపాక నెయ్యి కొంచెం చల్లారాక చేత్తో బాగా కలుపుకోవాలండి. ఈ బెల్లం గడ్డలు అవి ఏమీ లేకుండా బాగా చిదుముకుంటూ బెల్లాన్ని కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిపాక మీకు లడ్డూ చుట్టడానికి వస్తుందో లేదో ఒకసారి చూసుకోండి. లడ్డూ చుట్టడం రాకపోతే ఇంకొంచెం నెయ్యి వేసి కలుపుకోవచ్చు. తీపి కూడా చూసుకుని ఇప్పుడు తీపి చాలకపోతే బెల్లం వేసుకోవచ్చు. ఇంకా నాకు తీపి చాలలేదండి, ఇంకొక అరకప్పు వేసా నేను. వేసి మళ్ళీ నెయ్యి కూడా చాలలేదు, లడ్డు రావడం లేదు, నెయ్యి కూడా వేసుకుని బాగా కలుపుకొని లడ్డూలు చుట్టుకోవడమేనండి. నిజంగా గోంది వేయటం వల్ల అసలు చాలా కొంచెం కరకర మంచిగా క్రిస్పీగా చుట్టుకోకుండా నాలుగుకి అంగిలికి అంటుకోకుండా చాలా బాగుందండి. మనకి మన సైడ్ అయితే ఎక్కువగా సున్నుండలు చేస్తాం. ఇక్కడ నార్త్ ఇటంతాను గోధుమ పిండితోటే చేస్తారు వాళ్ళు, సున్నుండలు వాళ్ళు చెయ్యరు ఇక్కడ. నేను పొట్టుపప్పు కూడా వేసింది ఎందుకంటే ఆ ఫీలింగ్ కలగాలి, పొట్టుతో తినాలి అనిపించి నేను చేశాను. ఇంకా పొట్టుపప్పు చాలా హెల్త్కి మంచిది కదా, అందుకే చేశానండి. మరి బాలింతరాలకి, పిల్లలకి, అందరికీ మంచిదైన ఈ సున్నుండల్ని ఈ సంక్రాంతికి అందరూ తప్పక ట్రై చేస్తారు కదా. మరి నా videos నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం. Thank you for watching from Sweet Tooth Bakes.